హ్మ్.
ఓకే అనుకున్నాడు అతను.
అంతే. హ్మ్.
దిగబోతుండగా అది రోడ్డు అని కనిపించింది రెండోసారి.
హ్మ్.
కనిపించగానే మళ్ళీ పైకి లేపాడు.
హ్మ్.
లేపుతుండగా పక్కన రాయికి తగిలింది.
ఓకే.
రోడ్డు కాబట్టి రాయి ఉంది, ఎయిర్పోర్ట్ రన్వే అయితే రాయి ఉండదు.
హ్మ్. ఉండదు. రాళ్ళెందుకుంటాయి. హ్మ్.
అది తేడా ఇక్కడ, అది జరిగింది.
హ్మ్. దాంతోనే ఇంకా అది క్రాష్ అయిపోయింది. కానీ అంటే భద్రతా చర్యలు ఇక్కడ ఆల్రెడీ తీసుకున్నారు. కాకపోతే ఫ్లైట్‌లో కూడా ఏమన్నా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఇలా జరుగుతాయి.
ఉండదు నాకు తెలిసి. ఇందులో ట్రైన్ ఫ్లైట్ నిన్న ఒకటే ఇక్కడ రెండు కన్ఫ్యూజన్ అలా ఏంటంటే మేడే అనౌన్స్మెంట్ ఇవ్వాల అంటే అంత షాక్లో ఉన్నాడా?
హ్మ్. ఇవ్వలేదు అది. హ్మ్. హ్మ్. అది. అంత కన్‌ఫ్యూజ్‌లో
బట్ ఎంత షాక్లో ఉన్నా సరే అంటే టెక్నికల్ ప్రాబ్లం అయితే మేడే అనౌన్స్మెంట్ ఇస్తారు, టెక్నికల్ ప్రాబ్లం కాదు అన్నది దానికి సాక్ష్యం.
ఇవ్వాలి. అంటే దానికొక 30 సెకండ్స్ ఎంతో టైమ్ ఉంటదంట కదా! మీడియా అంటే వీళ్ళకి తెలియాలంట కదా!
అదే అంటే టెక్నికల్ ప్రాబ్లం అంటే నీకు పడిపోతుంది అది అనుకున్నప్పుడు టెక్నికల్ ప్రాబ్లం, అప్పుడు మేడే అనౌన్స్మెంట్ ఇస్తాడు పడిపోతుందని తెలిసిన.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. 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 అప్పుడు ఇచ్చారటగా. మన అహ్మదాబాద్ అయినప్పుడు ఇచ్చాడా?
అహ్మదాబాద్ దానికి ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
దీంట్లో ఎందుకు ఇవ్వలేదంటే అది పడిపోతుంది అనుకోలే అతను, దించుతున్నాం కరెక్ట్గానే అనుకున్నాడు.
అది. హ్మ్. హ్మ్. హ్మ్.
కరెక్ట్గా పైకి లేస్తున్నప్పుడు కూడా లెగుస్తుంది కదా అనుకున్నాడు.
హ్మ్.
ఎందుకంటే అప్పటికోసారి కిందకు వచ్చి మళ్ళీ పైకి లేచాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేచినప్పుడు ఏం ప్రాబ్లం రాలే, మళ్ళీ దించుతున్నప్పుడు కదా ప్రాబ్లం వచ్చింది కాబట్టి మళ్ళీ లేపేస్తున్నాం అనుకున్నాడు అతను.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ రాయి తగులుద్ది అనుకోలేదు కదా.
హ్మ్. హ్మ్.
రాయి తగిలాక కనుక పైకి వెళ్ళి అక్కడ కాస్త టెక్నికల్గా కొట్టుకుంటుంటే మేడే అనౌన్స్మెంట్ ఇచ్చేవాడు.
హ్మ్.
అవసరమైతే ఆయనకి అదేది ఇది కట్టేసేసి వదిలేసేవాడు కిందకి, పారాచూట్ కట్టేసేసి.
హ్మ్. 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 పారాషూట్ అంటే అంత టైం కూడా లేనట్టుంది.
అంటే అక్కడ ఊహించని ప్రమాదం,
హ్మ్. అంటే టెక్నికల్‌గా ఫిట్టే ఫ్లైట్. కాకపోతే ఇంక అనుకోని ప్రమాదం అని అనుకోవాలి.
నో డౌట్. ఈవెన్ దానికి నిన్న రీబ్యాక్ ఏదో రామ్మోహన్ నాయుడు వివరంగా కూడా ఎక్స్ప్లెయిన్ చేశాడు దాన్ని.
హ్మ్. అది కాక్పిట్ బాక్స్ ఏదో ఉంటది కదా దాంట్లో. హ్మ్.
అది కాదు, అది చివర్లో అనౌన్స్మెంట్కి సంబంధించింది కూడా ఎక్కడా కూడా.
హ్మ్. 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 హ్మ్.